సార్వత్రిక ఎన్నికల సమయంలో సూపర్ 6 పథకాలతో ప్రచారం చేసిన చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్కటి అమలు చేయలేదని, అందుకే చంద్రబాబును నమ్మితే మోసం గ్యారంటీ అని వైఎస్ఆర్సీపీ భీమిలి నియోజకవర్గ సమన్వయకర్త మజ్జి శ్రీనివాసరావు అన్నారు. ఆదివారం విశాఖ జిల్లా ఎండాడలో గల వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో నిర్వహించిన బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా జీవీఎంసీ 5, 6, 7, 8 వార్డుల విస్తృత స్థాయి సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు కూటమి పాలకులు చేసిన మోసాలపై వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఇంటింటికి వెళ్లి ప్రజలకు వివరించాలని పిలుపునిచ్చారు. సార్వత్రిక ఎన్నికల్లో అన్నదాత సుఖీభవ, నిరుద్యోగ భృతి, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 18 ఏళ్లు దాటిన మహిళలకు నెలకు 1500, ఉచిత గ్యాస్ సిలిండర్, ఫీజు రియంబర్స్మెంట్ వంటి ఎన్నో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర అవుతున్నా దేనిని అమలు చేయకుండా ప్రజలను మోసం చేస్తున్నారని విమర్శించారు. నమ్మి ఓట్లు వేసిన ప్రజలను మోసం చేయడం చంద్రబాబు నైజామని స్పష్టం చేశారు. ప్రస్తుతం రాష్ట్రంలో భయానిక వాతావరణం సృష్టించి ప్రశ్నించే వారిపై అక్రమ కేసులు పెడుతున్నారని, మహిళలకు రక్షణ లేదని తెలిపారు. ప్రతి వైసీపీ నాయకుడు, కార్యకర్త గడప గడపకు వెళ్లి గత వైసీపీ పాలన ఏ విధంగా ఉందో, నేటి కూటమి పాలన ఏ విధంగా ఉందో వివరించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భీమిలి నియోజకవర్గ విశేష సమావేశం కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఆ సమావేశంలో కూడా మనం మాట్లాడుకున్నాం చాలా విషయాలు. ఆ రోజు కూడా మీకు ఏదైతే పాంప్లెట్స్ ఇచ్చామో ఆ పాంప్లెట్స్లో విషయాలన్నీ కూడా మీకు తెలియజేశాం ఆ రోజు. ఇందులో చాలామంది ఆ రోజు సమావేశానికి ఇచ్చేశారు. ఆ రోజు అందరూ కూడా ఆ రోజు సమావేశానికి. అయితే పార్టీ అధ్యక్షులు ఏం చెప్పారంటే, నియోజకవర్గ స్థాయి సమావేశమే కాదు, మండల సమావేశాలు ఏర్పాటు చేయండి, వార్డు సమావేశాలు కూడా ఏర్పాటు చేయండి, తర్వాత వార్డు నుంచి ప్రజల దగ్గరికి వెళ్ళండి. ఈ ప్రజలకి వైఎస్ఆర్ పార్టీ ఒక ప్రతిపక్ష పార్టీ బాధ్యత పోషిస్తూ మీకు అండగా ఉంటుంది. ఏదైతే గత ఎన్నికల్లో బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని ఒక నినాదంతో చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ప్రజల్లోకి వెళ్ళింది. మీ అందరికీ కూడా ఆ రోజు వీడియో ప్లే చేసి కూడా చూపించాం. ఆ రోజు మీ అందరూ చూశారు. చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పారు. ఏం చెప్పారంటే, ఈ రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలన్నీ కొనసాగిస్తూ అదనంగా సూపర్ 6 ఇస్తానని చెప్పారు. ఆయన ఇచ్చిన పథకాలన్నీ కూడా మేము వెనకాతలు పేసాం, మీరు చూడండి కావాలంటే. గత ప్రభుత్వంలో, మన ప్రభుత్వంలో ఏ ఏ జగనన్న ముఖ్యమంత్రిగా ఏ ఏ పథకాలు మరి పేద ప్రజల కోసం, మధ్యతరగతి కుటుంబీకుల కోసం ఇచ్చారు, ఆ పథకాలన్నీ కూడా ఇందులో రాసి ఉన్నాయి. ఆయన ఏం చెప్పాడంటే, ఇవన్నీ కొనసాగిస్తూ అదనంగా సూపర్ 6 ఇస్తానని చెప్పారు. సరే, ఈ దేవుడి గరుగు ఇవన్నీ ఎక్కడ ఉన్నాయో పోయి ఆయన సంగతి పక్కన పెడితే ఆయన సూపర్ 6 చెప్పాడు.
ఆ సూపర్ సిక్స్లో ఏమున్నాయో కూడా మీ అందరికీ తెలుసు. నేను పదే పదే వాటిలోకి వెళ్ళదలుచుకోలే, కానీ ప్రజల దగ్గరికి వెళ్ళి మనం చెప్పాల్సిన బాధ్యత మనకుంది. దానికి అనుగుణంగానే వాళ్ళందరం పెట్టుకున్నాం. మీరందరూ కూడా చాలా మీ వార్డుల్లో, మీ బూతుల్లో మీరు అతి ముఖ్యమైన కార్యకర్తలు, మీరు మీ వార్డును ప్రభావితం చేసే వ్యక్తులు. ఈ వేదిక ముందున్నవారు, మీదున్నవారు కానీ, వేదిక ముందున్నవారు కానీ, మనందరం కూడా ఇందాక చెప్పాడు హనుమంతు, ఇందులో వేదిక ముందు వెనకలేదు, మనందరం ఒక ఇంపార్టెంట్ కార్యకర్తలు అక్కడ అందరం కూర్చున్నాం. మనందరం కూడా మీ మీ వార్డుని ప్రభావితం చేసే వ్యక్తులు, మీరు మీ వార్డు తాలూకా జయాపజయాలు నిర్ణయించే వ్యక్తులు. కాబట్టి మిమ్మల్ని అందరినీ ఇక్కడ పిలుచుకొని ఇవాళ ఈ కార్యక్రమం తాలూకా ముఖ్య ఉద్దేశాన్ని పెట్టి ఇక్కడ నుంచి ప్రజల దగ్గరికి ఎలా వెళ్ళాలి, మన వార్డుల్లో ప్రజల దగ్గరికి ఎలా వెళ్తాం అనే దాని మీద ఒక దిశానిర్దేశం చేసుకోవడానికి ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశం తాలూకు ముఖ్య ఉద్దేశం అది. దాంట్లో భాగంగా మరి వార్డు కమిటీలు వేసుకుందాం, వార్డు అనుబంధ సంఘ అధ్యక్షులు వేసుకుంటామంటే చాలా చక్కగా 4 వార్డుల నుంచి కూడా ఇవాళ వార్డు కమిటీలు వచ్చాయి. ఇవాళ వార్డు కమిటీలు అన్నీ కూడా అనౌన్స్ చేస్తాం. వార్డు కమిటీలు అన్నీ కూడా ఇంకా ఎవరైనా ఉత్సాహవంతులు ఉంటే, ఈ కమిటీల్లో ఎవరైనా ఉత్సాహవంతులు ఉంటే ఇంకా మాకు కూడా ప్రాతినిధ్యం ఇవ్వండి అంటే ఖచ్చితంగా వారికి ప్రాతినిధ్యం విధంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి రూపకల్పన చేశారు. ఎవరికి ఇందులో ఏమీ మాకు బాధ్యత లేదు, మాకేదో ఇందులో ప్రాతినిధ్యం లేదు అనే భావన వద్దు. వార్డు అధ్యక్షులందరినీ కూడా వారు వారు ఇంపార్టెన్స్గా వారు అందరూ కూడా ఒక కమిటీని పూర్తి చేశారు. అలాగే అనుబంధ అధ్యక్షులు కూడా వేశారు. ఇంకా ఒకటి ఆరో మిగిలిపోతే అవి కూడా కంప్లీట్ చేస్తాం. ఇవాళ సాయంకాలం టైప్ చేసిన మార్నింగే రేపే జిల్లా పార్టీ ఆఫీస్కి పంపించి అవి అనౌన్స్ అయ్యే విధంగా చర్యలు తీసుకుంటాను. ఇంకా ఎవరైనా ఆశావాళ్ళు ఉన్నా ఎవరు కూడా దీంట్లో ఏదో మీరు ఆలోచన చేయకండి. నన్ను ఏదో హనుమంతు గారు అడగలేదనో, లేదా సీని గారు అడగలేదనో, లేకపోతే వార్డు అధ్యక్షులు అడగలేదనో భావన తీసుకోకండి. ఎవరైనా ఉత్సాహవంతులు ఉన్నా, ముఖ్యంగా మహిళలు కానీ, లేదా యువకులు కానీ, లేదు ఇంకా ఎవరైనా నాకు కూడా భాగస్వామ్యం ఇవ్వండి, లేదు నాకు ఫలానా విభాగంలో ఇవ్వండి భాగస్వామ్యం అంటే ఖచ్చితంగా ఆ విభాగంలో మీకు ప్రాతినిధ్యం ఇచ్చే విధంగానే ముందుకు తీసుకెళ్తాం. దీంట్లో ఎవరు కూడా ఆలోచన చేయకండి. ఇదే కాకుండా నేను గతంలో కూడా సమావేశంలో చెప్పాను, ఇప్పుడు మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను. ఇవాళ ప్రతిపక్ష పార్టీ బాధ్యతగా నన్ను ఇక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జిగా జగన్మోహన్ రెడ్డి గారు నియామకం చేశారు. ఇప్పటికే నాకు అందరితో చాలామందితో పరిచయాలు ఏర్పడ్డాయి, మీ అందరితో కూడా సాన్నిధ్యం ఏర్పడింది. ఇదే వాళ్ళు అనేక సమావేశాలు ఏర్పాటు చేసుకుంటున్నాం కంటిన్యూగా. ఈ 6 నెలల కాలంగా సుమారుగా చాలా సమావేశాలు ఏర్పాటు చేసుకుని అందరితో కూడా కలుస్తూ ఉన్నాం. కానీ ఒక విషయాన్ని మీ అందరికీ దృష్టిలో పెడుతున్నా, మన ప్రజల దగ్గరికి వెళ్ళేటప్పుడు మనకు సంబంధించి అనేక సమస్యలు వస్తాయి ప్రజల దగ్గర నుంచి. ఎందుకంటే కాలనీస్లోకి వెళ్ళేటప్పుడు, లేదు పేదవాళ్ళు అందరూ కూడా ఇక్కడ ఉన్న ప్రాంతాల్లో పేదవాళ్ళు కానీ, లేదు మధ్యతరగతి కుటుంబీకులు కానీ, లేదు ఇంకా ఇతరత్ర వారు, వాళ్ళకి వస్తాయి సమస్యలు. బాబు అధికార పక్షం వారు మాకు ఎవరు స్పందించట్లేదనో, లేదు మాకు ఈ సమస్య తీరలేదనో, లేదు ఈ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండనో, లేదు ఈ సమస్యని అధికారుల దగ్గర తీసుకెళ్ళండి అంటే ఖచ్చితంగా నేను మీకు మాటిస్తా ఉన్నాను, ఏదైతే మీ వార్డుకు సంబంధించి ప్రజాపకారం సమస్య ఉంటే ఖచ్చితంగా అధికారులు దగ్గర తీసుకెళ్ళి అధికారుల దృష్టికి తీసుకొచ్చి ఖచ్చితంగా ఆ కార్యక్రమం జరిగేదాకా నేను మీ వెన్నంటే ఉంటానని మీకు చెప్తా ఉన్నాను. నేను మీ వెనకాతలు ఉంటాను, నేను మీ వెనకాతలు ఉంటాను, మీరు ముందుంటారు. ఖచ్చితంగా మనం వెళ్ళి ఆ సమస్యను తీసుకెళ్దాం. ఎందుకంటే మన ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు కాలనీస్కి వెళ్తాం, అనేక కాలనీస్ ఉన్నాయి మనకి, అనేక కాలనీస్లో అనేక మంది ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. వాళ్ళు ఎదుర్కొన్న సమస్య వాళ్ళకి తీరదు. ఆ సమస్య ఎలాంటి సమస్య అయినప్పటికీ కూడా మనం ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్లాల్సిన బాధ్యత ఒక ప్రతిపక్ష పార్టీగా మనకు ఉంది. కాబట్టి ఖచ్చితంగా వార్డు అధ్యక్షులు మరొకసారి చెప్తా ఉన్నాను, వార్డు అధ్యక్షులు కానీ, లేదు క్రియాశీలకంగా ఉన్న వార్డుల్లో ఉన్న వ్యక్తులకు పెద్దలకు కానీ మీ వార్డు అధ్యక్షులు తీసుకురండి, మీ వార్డు అధ్యక్షుడు నా దగ్గర తీసుకొస్తాడు. ఖచ్చితంగా ఆ సమస్యని మనం తీసుకెళ్ళి మ్యాక్సిమం మన ప్రతిపక్ష పార్టీగా మన ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేద్దాం. ఎందుకంటే ఇది మన బాధ్యత. ఎందుకంటే రాబోయే కాలంలో మనం గతం ఏం జరిగిందన్న దాని మీద వెళ్తే మనం చాలా విషయాలు మాట్లాడుకోవాలి. ఒక బాధ్యత గల వ్యక్తిగా నేను చెప్తాను, ఒక ప్రజాప్రతినిధిగా నేను ఒక జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నాను, ఒక నియోజకవర్గ ఒక జిల్లాకి నేను ఉంటూ అక్కడ ఇవాళ నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా బాధ్యతాయుతమైన వ్యక్తిగా నేను ఆ కార్యక్రమాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను, అధికారుల దృష్టికి తీసుకెళ్తాను, ఆ సమస్యను తీసుకెళ్తాం. నిన్నటినే మన దగ్గర పదనామ మండలంలో ఒక భద్రపేట అనే గ్రామంలో కిడ్నీ సమస్య వచ్చింది. అనేక మంది ఆ గ్రామంలో కిడ్నీ బారిన పడుతున్నారు, కిడ్నీ వ్యాధి బారిన పడుతున్నారు. ఖచ్చితంగా వెళ్ళాం, ఆ గ్రామాన్ని సందర్శించాం. ఖచ్చితంగా రేపు జిల్లా కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా ఆ గ్రామానికి వాళ్ళకందరికీ కూడా మంచి జరిగే విధంగా ముందుకు తీసుకెళ్తాం. ఎందుకు చెప్తున్నామంటే ఇది మన బాధ్యత. ఎందుకంటే మీరు ప్రజల దగ్గరికి వెళ్తారు, రేపు వార్డు అధ్యక్షుడి ద్వారా మీరు వెళ్తారు. నేను కూడా ఖచ్చితంగా చెప్తున్నాను, ఈ 4 వార్డుల్లో కూడా మీరు ఎప్పుడు ఇవాళ నుంచి ఇవాళ కార్యక్రమం అయిపోయినండి మీరు డేట్లు పెట్టుకోండి, ముందు ఒక్కొక్క కాలనీకి వెళ్ళండి. ఎందుకంటే ప్రజలందరూ కూడా సహజంగా అయితే ఉదయం పూట ఉంటారు, లేకపోతే సాయంకాలం పూట ఉంటారు. ఎందుకంటే అందరూ కూడా పనులకు వెళ్ళే కాలం, ఎవరు వారి వారి జీవనోపాధి కోసం రోజు వెళ్ళిపోతూ ఉంటారు. మీకు అవగాహన ఉంటుంది ఏ వార్డులో ఏ కాలనీస్లో ఎప్పుడు వెళ్తే బాగుంటుందని. మీరు షెడ్యూల్ వేయండి. వార్డు అధ్యక్షులందరికీ చెప్తా ఉన్నాను, మీరు షెడ్యూల్ వేసి నాకు ప్రధానంగా అన్నింటిలో నేను పార్టిసిపేట్ చేయలేను. ఎందుకంటే ఓ పక్కి నియోజకవర్గం అంతా తిరగాలి. ఇప్పటికే భీమిలి నియోజకవర్గం తిరుగుతూ ఉన్నాను, ఆనందపురం వచ్చి 3వ తారీఖు నుంచి పెట్టాం, ఇంకా 14 మండలం కూడా సమావేశం పెట్టిన అది కూడా తిరుగుతాను. కాబట్టి అవకాశం ఉన్నంత వరకు నేను రావడానికి ప్రయత్నం చేస్తాను. బట్ అలాగే మీ దృష్టికి సమస్యలు వస్తే తీసుకోండి, ఖచ్చితంగా ఆ సమస్యల్ని కూడా మనం ఖచ్చితంగా తీసుకుందాం. మీరు షెడ్యూల్ వేయండి, ఆ షెడ్యూల్ ప్రకారం మనం వెళ్ళి ప్రజల దగ్గరికి వెళ్ళి చెప్పి మన ప్రజల దగ్గరికి వాళ్ళని, ఇదేదో ఎన్నికలు కాదు, మనందరం తెలుసు, ఇవేడే ఎలక్షన్ లేదు చాలామంది అనుకుంటారు. చాలామందిలో ఒక అపోహ ఉంది కార్యకర్తల్లో, ఏముంది ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయా, ఇప్పుడు ఎందుకు మన ప్రజల దగ్గరికి, ఇప్పుడు ఎందుకు గాబరా పడాలి అని ఆలోచన చేస్తాం. అది కాదు ప్రతిపక్ష పార్టీ బాధ్యత, ఒక రాజకీయ పార్టీ బాధ్యత అది కాదు. రాజకీయ పార్టీ బాధ్యత అధికారం ఉంటే ప్రజల కోసం పనిచేస్తాం, అధికారం లేకపోతే ప్రతిపక్ష పార్టీ ఉంటే వారి తరపున పనిచేస్తాం. కాబట్టి వాళ్ళ ప్రజల తరపున మనం పనిచేసిన బాధ్యత మనకు ఉంది. కాబట్టి మనం ఖచ్చితంగా ప్రజల దగ్గరికి వెళ్ళి ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మీకు ఇన్ని హామీలు ఇచ్చింది, ఈ హామీలు అమలు పరిచే విధంగా ఒత్తిడి తీసుకురావాలంటే ఖచ్చితంగా మేము మీ పార్టీ అండగా ఉంటుంది, వైఎస్ఆర్ పార్టీ మీకు అండగా ఉంటుందని మనం భరోసా ఇవ్వాలి. ఎందుకంటే మీరు అన్ని తెలుసు, ఇవన్నీ వ్యాంబే కాలనీలు, గృహాలు, స్వయం కృష్ణ ఓల్డ్ ఉన్నాయి కాలనీస్. వాళ్ళందరూ కూడా చాలా పేద కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు. వాళ్ళందరూ కూడా నోరు విడిస్తే మాకేమైపోతుందో ఏమో, మేము అడిగితే మమ్మల్ని ఏమనుకుంటారో, మమ్మల్ని ఏమై జరుగుతుందో అని, లేదా మాకు ఇచ్చే సంక్షేమ పథకాలు రానివ్వరేమో, లేదా ఏమైనా జరగనివ్వరేమో అనే భావన ఉంటుంది. అది కాదు ప్రభుత్వం తాలూకా బాధ్యత, ప్రతిపక్ష పార్టీ బాధ్యత కాదు. అలాంటి వాళ్ళకి భరోసా ఇవ్వాలి. ఎట్టి పరిస్థితుల్లో మీకు ఏ అండలేదు, మీరు ధైర్యంగా రండి, మీ తరపున ప్రభుత్వం తరపున ఒత్తిడి తీసుకొచ్చి ఏవైతే ఈ ప్రభుత్వం ఇచ్చిన పథకాలు అనౌన్స్ చేసిందో, ఏవైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నీ అమలుపరచాలని చెప్పి మనం ఒత్తిడి తీసుకొద్దాం. ఇవాళ ప్రజాప్రతినిధులు తిరుగుతూ ఉన్నారు, వాళ్ళు ఏదో వస్తూ ఉన్నారు, ఎక్కడా కూడా ఏ ఇంటికి వెళ్ళడం లేదు, దిగుతున్నారు, నాలుగు ఫోటోలు తీసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. అది కాదు. గతంలో మీ అందరికీ తెలుసు, గడప గడపకి మన ప్రభుత్వం మనం వెళ్ళాం, మీరు కూడా తిరుగుంటారు వాటిల్లో చాలామంది ఆనాటి ఉన్న పరిస్థితిలో. మన ధైర్యంగా కుటుంబాల దగ్గరికి వెళ్ళి పుస్తకం ఇచ్చాం, ఇక అమ్మ నీ కుటుంబానికి ఎంత వచ్చిందని ధైర్యంగా చెప్పాం, ఆంధ్ర పుస్తకంలో చెప్పాం, మేము హామీలు ఇవి ఇచ్చాం, ఈ హామీల పరంగా మీకు ఈ కార్యక్రమాలు చేసాం, లేనివి కూడా చేసామని చెప్పాం. ఎందుకు చెప్తున్నామంటే ఇవన్నీ కూడా ఇది ఒక పార్టీ బాధ్యతగా మనం అధికార పార్టీ ఉన్నప్పుడు ఆ కార్యక్రమాలను చేస్తాం. ఇవాళ ప్రతిపక్ష పార్టీగా అధికార పార్టీ అనేక హామీలు ఇచ్చింది, ఆ హామీల సంగతి చెప్పక్కర్లేదు. మన మీటింగ్ నుంచి వచ్చి లోపే మధ్యలో అచ్చెన్నాయుడు గారు చెప్పారు మాట, ఇకనే రాష్ట్రాన్ని అమ్మేయాలంటున్నారు. మరి ఏటి అమ్మేయాలని చెప్పి ఏది అమ్మితే మీరు ఈ పథకాలు ఇస్తామని చెప్పి మీరు అనౌన్స్ చేశారు. అంటే రాష్ట్రాన్ని అమ్మో, ఆస్తులమ్మో, పథకాలు అమలు చేస్తామని చెప్పారా మీరు? ఆ రోజు మీరు ఏం చెప్పారు? మేము సంపద సృష్టిస్తాం, మేము సంపద సృష్టించి మేము కార్యక్రమాలు చేస్తామన్నారు. ఇవాళ రాష్ట్రం ఆర్థికంగా ఎంత దిగజారిపోయింది అనేది ఇవాళ నీతి ఆయోగ్ చెప్పింది. జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు. ఇవాళ ఈ రాష్ట్రం 6 నెలల కాలంగా ఈ మార్చి నుంచి ఫైనాన్స్ లీగ్ చూసుకుంటే అత్యంత దయనీయంగా ఈ దేశంలో ఏ రాష్ట్రంలో లేనంత పరిస్థితి, ఆర్థిక పరిస్థితిని దిగజార్చేశారు. ఎక్కడా కూడా ఏ కార్యక్రమాలు లేవు, ఏ పనులు లేవు, ఏ రకమైన అభివృద్ధి కార్యక్రమాలు లేవు. కేవలం టీవీల్లోని పేపర్లో మాత్రం వస్తారు. ఇక్కడ మెట్రో రైలు వేసేస్తాం, మెట్రో రైలు వెళ్ళిపోద్ది అంటారు ఓ దగ్గర, ఈ మీదనే కొండ మీద టీసీఎస్ వచ్చేస్తుంది అంటారు, సాఫ్ట్వేర్ కంపెనీ వచ్చేస్తుంది అంటారు, ఇంకో దగ్గరికి వస్తారు, ఇంకో దగ్గర సాఫ్ట్వేర్ కంపెనీ వచ్చేస్తుంది అంటారు. రోజు పేపర్లో టీవీల్లో కనబడతాయి తప్ప ఎక్కడా కూడా క్షేత్రస్థాయిలో ఏ కార్యక్రమం కూడా లేదు. ఇవాళకి పిల్లలు చదువుకున్న పిల్లలందరూ నిరుద్యోగులందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే రాష్ట్రంలో ఎక్కడ తెలియకపోయినా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఏ సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టినా మన భీమిలి నియోజకవర్గ పరిధిలోనే పెట్టాలి. అది ఎక్కడ ఉందో మనం ఎతకాల, ఎతికి తీసుకెళ్ళి చెప్పాలా. ఇవన్నిటికీ టైం ఉంది, చెప్దాం ఖచ్చితంగా. వాళ్ళు చెప్పిన గూగుల్ ఎక్కడుందో, వాళ్ళు చెప్పిన టీసీఎస్ ఎక్కడుందో, లేదా వాళ్ళు చెప్పిన ఇంకేవో ఇన్ఫోసిస్ ఎక్కడుందో, లేదా వాళ్ళు చెప్పిన ఇంకేవో సాఫ్ట్వేర్ కంపెనీలు అవన్నీ ఎక్కడెక్కడ ఉన్నా ఎదుగుదాం. ఖచ్చితంగా ఎక్కడ దొరికితే అవన్నీ కూడా ఈ రాష్ట్ర ప్రజలందరికీ చూపిద్దాం. బాబు ఇక్కడ టీసీఎస్ వచ్చింది, ఇక్కడ ఇన్ఫోసిస్ వచ్చింది అని. ఎక్కడ దొరకకపోతే మరి చెప్తాం, ఇక్కడ ఎక్కడ దొరకలేదు బాబు, ఎక్కడ ఉన్నాయని ఎదుగుదాం అని చెప్పి. వాళ్ళు మెట్రో రైలు అని చెప్తున్నారు. అప్పుడే మెట్రో రైలు గారు వచ్చి అదేదో వచ్చేసినట్టు, మెట్రో రైలు వచ్చేసినట్టు అప్పుడు ఓళ్ళ కళ్ళల్లో చూపిస్తుంటారు, ఇలా మీద నుంచి వెళ్ళిపోద్దట, కింద నుంచి వెళ్ళిపోద్దట అని. అది ఎందుకంటే టీవీల్లో వీడియో చేస్తారు. ఈ మధ్యనంటే వీడియో అంటే అది కూడా గొప్పగా ఉండేది గతంలో. ఇప్పుడు ఆ వీడియో నేను ఇలా విజయనగరం వెళ్ళేలోపు నా మీద వీడియో తయారైపోద్ది. ఎందుకంటే అంత ఫాస్ట్గా ఉన్నారు టెక్నాలజీ, సోషల్ మీడియా అంతా. కాబట్టి వీడియోల మీద, గ్రాఫిక్స్ మీద నమ్మే ప్రజలు కాలం పోయింది. కాబట్టి ఇవన్నీ తెలుసు ప్రజలకి, కానీ ఏమైంది, మోసపోయారు. ఇందాక చెప్పాను, జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్లో 2019 ఎలక్షన్లో ఓ మాట చెప్పారు, మీ అందరికీ తెలుసు. మన అందరం కూడా ఇందులో వ్యాధి మీద ఉన్న వాళ్ళందరూ కూడా మేము ప్లేనరీకి వెళ్ళినప్పుడు, ఆ ప్లేనరీకి వెళ్ళినప్పుడు ఆ ప్లేనరీలో చెప్పారు. ప్లేనరీ చెప్పి మీరు అందరూ ప్రజల దగ్గరికి వెళ్ళండి అంటూ ఒక మాట చెప్పారు. అన్న వస్తున్నాడు, నవరత్నాలు తెస్తున్నాడు అని చెప్పండి అని చెప్పాడు. మరి వెళ్ళాం, ధైర్యంగా ఇంటింటికి వెళ్ళాం. అమ్మా మీ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి అధికారం ఇవ్వండి, మీకు ఇవన్నీ నవరత్నాలు తెస్తున్నారని చెప్పాం. ఇంటికి ఒక ఇల్లు లేని వాళ్ళకి పట్టా ఇస్తా ఉన్నాం, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టిస్తా ఉన్నాం, పెన్షన్ ఇస్తా ఉన్నాం. అర్హులు లేని వాళ్ళకి లేదు 40 సంవత్సరాల నుండి మైలుకి 18,750 రూపాయలు ఇస్తా ఉన్నాం. లేదు మా ఆడపిల్లలు డ్వాక్రా రుణాలు మహిళలకైతే సున్నా వడ్డీ రుణాలు ఒక్క రూపాయి మీరు వడ్డీ కట్టొద్దని చెప్పాం. అలాగే వాళ్ళకి రుణమాఫీ చేశాం. వాళ్ళకి వచ్చి సుమారుగా ఎంతైతే వాళ్ళకి అవ్వాలో అంత రుణమాఫీ కూడా జరిగింది ఆ రోజు. ఎంతమ్మా చేసాం మనకు రుణమాఫీ ఆ రోజు? అవగాహన ఉందా మీకు? మీ డ్వాక్రా రుణాలకు మాఫీ చేసాం, మీ అందరికీ అకౌంట్లో వేసారు డబ్బును, 4 దఫాలుగా వేశారు మీకు. బాకీ రుణమాఫీ సున్నా వడ్డీ వేసాం, రుణమాఫీ కూడా మన అమౌంట్ బల్క్ అమౌంట్ చెప్పి రుణమాఫీ చేసాం. అలాగే రైతు భరోసాకు వచ్చి రైతులకు వచ్చి రైతు భరోసా చేసాం. ఇవన్నీ చేసాం. పట్టణాల్లో అయితే ప్రతి ఒక్కరికి హౌస్ సైట్ పట్టాస్ ఇచ్చారు. నేను చూస్తూ ఉంటే ఆనందపురం వెళ్తూ ఉంటే ఆ శివారు ఆ రోడ్ల మీద, ఆనందపురం రోడ్డు మీద ఆ గ్రామాలు వెళ్తూ ఉంటే ఎక్కడ చూసినా పెద్ద పెద్ద కాలనీస్. అవన్నీ అడిగినా చెప్పేవారు, ఈ మధురవాడ ఏరియా ఈ ప్రాంతం అందరూ కూడా అక్కడ ఇచ్చారని అందరూ ఇల్లు కట్టే పరిస్థితి ఉంది. ఇంకా అంటే ఎందుకు చెప్తున్నామంటే ఇవన్నీ కూడా ఆ రోజు చెప్పింది. కానీ ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు ఒక మాట చెప్పాడు, మీ జ్ఞాపకం తెచ్చుకోండి. 2014లో కూడా ఇలాగే చెప్పాడు, ఎన్నికలకు వచ్చినాడు, మరి జాబ్ రావాలంటే బాబు రావాలన్నాడు, అవునా కాదా? అలాగే ఇంకేదో చెప్పాడు, మా మహిళలందరికీ కూడా లక్షాధికారులు చేస్తాం అన్నాడు. అలాగే మీకు పూర్తిగా రుణమాఫీ మాఫీ అయిపోతాయి అని చెప్పాడు. అప్పుడు కూడా అలాగే చెప్పాడు 14లో. అది 19 కలిసరికి ఏటి లేదు, జనం లాస్ట్ లేదు, పసుపు కుంకుమ అని చెప్పి పసుపు ఒకటి కుంకుమ పట్టుకొచ్చాడు, 2 ప్యాకెట్లు ఇచ్చి కార్యక్రమం కానిచ్చారు ఆయన. అప్పుడు ఆ 19లో మనం ఏం చెప్పాం, అన్న వస్తున్నాడు నవరత్నాలు తెస్తున్నాడు అని చెప్పాం, తెచ్చాం, ఇచ్చాం. సరే జగన్ గారు ఏంటి, మన జగన్ గారు మన తాలూకు పద్ధతి ఆయన ఏది ఉంటే చెప్పడం అలవాటు, ఆయనకు అబద్ధం రాదు, ఆయన చేసిందే చెప్తామంటారు. ఆయన మా అందరం వెళ్ళి మేము అన్నాం, ఏంటి సార్ మేనిఫెస్టో రిలీజ్ అవుతుంది, ఏంటి తెల్లారులేదు సార్ అందరూ టీవీల దగ్గర కాయలు కాసు కూర్చున్నాం, ఏంటి మేనిఫెస్టో ఇప్పితే ఏటి వచ్చేస్తుందని. తిరగా ఆయన ఏమన్నారు, ఇప్పటికే ఆర్థికంలో బాగా ఇబ్బందిగా ఉంది, గతంలో ఇచ్చిన పథకాలు అన్నీ కొనసాగిద్దాం అన్నారు. దాన్ని అన్న చంద్రబాబు గారు ఏం చెప్పారు, జగన్ గారు ఇచ్చినవన్నీ కొనసాగిస్తూ సూపర్ 6 అన్నారు. ఆ సూపర్ 6 అంటే ఎంత, ఆడవాళ్ళకి బస్ ఫ్రీ. ఇప్పుడేమన్నారు, అప్పుడైతే ఏమన్నాడు, మన రాజాపుల్ల జంక్షన్లోనే ఆ యువగళ ముగింపు సభలో చెప్పారు ఆయన, ఆడవాళ్ళు ఎవరైనా మహిళలందరూ కూడా అమ్మ మీరు తిరుపతి వెళ్ళిపోవాలంటే బస్సు ఎక్కిపోండి అన్నారు. అలాగే అన్నవరం వెళ్ళిపోవాలంటే బస్సు ఎక్కిపోండి అన్నారు. లేదు మీ పుట్టింటికి వెళ్ళాలంటే వెళ్ళిపోండి అన్నారు. ఇప్పుడు మధుర వాళ్ళు బస్సు ఎక్కితే సరిగ్గా తిన్నగా ఇటుగా వెళ్తే ఆ పెందుతో దించేస్తారు. ఇటుగా జనేడి కొత్త రోడ్డు ఈ జంక్షన్ దాటితే అనకాపల్లి దాటి దించేస్తారు. మరి విజయనగరం వెళ్తే ఎక్కడ దించేస్తారు, ఏంది తాకరపాలు దాటితే అంటే జంక్షన్ దించేస్తారు. ఇప్పుడు ఇది అంటే పేరుకి పథకం పెట్టేసాం, దాంట్లో అమల్లో ఏమీ లేదు, సత్తు లేదు, అంటే ఎవరికి ఉపయోగం లేదు. ఇవన్నీ కూడా మన ప్రజల దగ్గర తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంది. కాబట్టే కేవలం మోసాలతోనే అబద్ధపు మాటలతో లేని హామీలు ఇచ్చేసి ఆ హామీలు అమలుపరచండి అని చెప్పి ఇవాళ ఏవేవో మాటలు చెప్తా ఉన్నారు. ఒక బాధ్యతాయుతమైన మంత్రులు, ఒక సీనియర్లుగా మంత్రులుగా ఉన్నవాళ్ళు ఇవాళ పథకాల గురించి చాలా హేళనగా రాష్ట్రాన్ని అమ్మేయాలని చెప్పి మాటలు మాట్లాడుతున్నారంటే వారి తాలూకా మాటల్ని, అంటే వారు చెప్పిన హామీల్ని వారు ఎంత చులకన భావంతో, ఎంత అపహాస్యంతో, ఒక బాధ్యతారాహిత్యంగా వాళ్ళు మాట్లాడుతున్నారంటే ఇది ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం తాలూకా ఆలోచనలు. మరి ఇంకొకరు ఉన్నారు, మరి జనసేన పార్టీ అధ్యక్షులు, వారు వచ్చి ప్రధానమైన కీలక ఉప ముఖ్యమంత్రి వర్యులు ఎప్పుడు ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను, నా పార్టీ ప్రశ్నించే పార్టీ అన్నారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఇన్ని మాసాలు, ఇన్ని అబద్ధాలు, ఇన్ని జరుగుతూ ఉన్నా ఎక్కడా కూడా ఆయన ఒక మాట లేదు, చులకన లేదు. మేమేమి ఆయన గురించి ప్రత్యేకించి వ్యక్తిగతంగా నాకు విమర్శ చేయాలని కాదు, ఒక బాధ్యతాయుతమైన ఉప ముఖ్యమంత్రి వర్యులు ఈ రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి, ఎందుకంటే ఆయనే సంతకం పెట్టి మేనిఫెస్టో రిలీజ్ చేశారు వాళ్ళిద్దరూ కలిపి. మొన్న కూడా చెప్పాను మీకు, ఆ రోజు చదివాను.
త్రికరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నామని చెప్పి అలాంటి వారు ఈరోజు మేనిఫెస్టో గురించి కానీ పథకాల గురించి కానీ మాట్లాడట్లేదు ఆయన. కాబట్టే మనం ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఈ రాష్ట్రంలో పరిపాలన ఏ రకంగా ఉంది, ఒక రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉంది, ఓ పక్క కేసులు పెడతా ఉన్నారు, ఓ పక్క పూర్తిగా శాంతి భద్రతలు క్షీణించాయి, ఎక్కడ చూసినా హత్యలు, మానభంగాలు, ఆడపిల్లలకైతే రక్షణ లేకుండా అయిపోయింది, మహిళలకు రక్షణ లేకుండా అయిపోయింది. ఇవన్నీ కూడా మన ప్రజలు తీసుకెళ్ళి ప్రజలకు భరోసా కలిగించాలి. అప్పుడే ప్రజలు గొంతెత్తి వారి తాలూకా ఆలోచనలు బయటకు తీసుకొస్తారు. ఖచ్చితంగా ప్రజల తరపున మనం వెళ్ళాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి మరి రేపు ఈ కార్యక్రమాన్ని, ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని 4 వార్డులకు సంబంధించి షెడ్యూల్ మీరే వేసి, మీ ఏదైతే మీ కమిటీలు ఉన్నాయో మీ కమిటీ సభ్యులు అందరూ మీరు కూర్చొని ఒక సాయంకాలం పూట రేపో కూర్చొని ఒక షెడ్యూల్ని డిజైన్ చేసుకొని, ఎందుకంటే దీనికి ఓవర్లాపింగ్తో పని లేదు, ఎవరి షెడ్యూల్ ప్రకారం వాళ్ళు వేసుకోండి. ఒక వారం రోజులు కాలపరిమితి పెట్టుకోండి. ఒక వారం రోజుల్లో అయితే ఖచ్చితంగా కంటిన్యూ అయిపోతుంది వార్డు అంతా తిరగడం. ఎందుకంటే పగలు ఉండరు కాబట్టి అయితే మార్నింగ్ టైము లేకపోతే ఈవినింగ్ టైము, ఆ ఈవినింగ్ టైము మార్నింగ్ టైము ఏ టైం పెడితే బాగుంటుందో మీరు ఆలోచన చేసుకొని ఆ వార్డు పరిస్థితులు బట్టి మరి దీనికి సంబంధించి ముఖ్యంగా క్రియాశీలకంగా ఉన్న వైఎస్ఆర్ పార్టీలో ఉన్న నాయకులు ఎవరైతే అనుబంధ విభాగాల అధ్యక్షులు కానీ, లేదు రాష్ట్ర కమిటీలో ఉన్న సభ్యులు కానీ, లేదు జిల్లా కమిటీలో ఉన్న పెద్దలు కానీ, లేదు ఈ కమిటీలో ఏదైతే మేము అనౌన్స్ చేయబోతున్న కమిటీలో ఉన్న వీళ్ళు కానీ, ఇవన్నీ కూడా రేపు మార్నింగ్ కల్లా అనౌన్స్ చేసే కార్యక్రమాన్ని చేస్తాను. మరి ఇవన్నీ కూడా ఖచ్చితంగా మీరు అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. అంటే ఎక్కువ కాలం అయితే మీకు కూడా ఇబ్బంది కలగవచ్చు. నేను కూడా అవకాశం ఉన్న దగ్గర మరి 4 పార్టీ అధ్యక్షులతో నేను ఎప్పటికప్పుడు వారితో టచ్లో ఉంటాను. వారు ఎక్కడైనా రమ్మని కార్యక్రమానికి ఖచ్చితంగా హాజరవడానికి నేను సమయం ఇస్తాను. ఖచ్చితంగా అక్కడ కూడా వెళ్దాం, ప్రజల దగ్గర చెప్దాం. ఇవాళ మీకు ఇచ్చినవన్నీ కూడా మీరు ప్రతి ఇంట్లో కూడా చెప్పాలా. క్యూఆర్ కోడ్ ఇది ఎందుకు చెప్తామంటే, క్యూఆర్ కోడ్ గురించి ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. ఈ క్యూఆర్ కోడ్ ఎందుకంటే ఇప్పుడు అందరూ ఇంట్లో కూడా స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి. ఎవరికి వెళ్ళాలి ఇంట్లో పిల్లల్ని క్యూఆర్ కోడ్ కొట్టామంటే ఆ క్యూఆర్ కోడ్ కొట్టగానే వచ్చేస్తాయి అన్నీ. చంద్రబాబు నాయుడుకి ఎన్నికల ముందు ఏటేటి చెప్పారు వీడియోలు ఉంటాయి అందులో. నేను ఫ్రీ బస్సు అనో లేకపోతే ఇంకో కార్యక్రమం ఏం చెప్తుంది ఆయన చెప్పినవన్నీ. ఎలక్షన్ తర్వాత ఏం చెప్పాడు, ఇప్పుడు వచ్చి అన్నీ అయిపోయాయని చెప్పాడు. ఒకటి సింపుల్గా ఒకటే మాట, నేను అన్నీ ఇచ్చేసానని చెప్పాడు. ఆ ఇచ్చేసానని చెప్పి వాళ్ళే చూసుకుంటారు. ఏ మా ఇంట్లో నిరుద్యోగి ఉన్నాడు, మా నిరుద్యోగికి 3,000 రూపాయలు వచ్చిందా, మా పిల్లడికి ఉద్యోగం లేదు, లేదు నాకు 50 సంవత్సరాలు ఎన్ని వాళ్ళు పెన్షన్ వచ్చిందా అని వాళ్ళకి వాళ్ళే రీకలెక్ట్ చేసుకుంటారు. అది మన బాధ్యతగా మనం చెప్పాలని చెప్పి మీ అందరికి కోరుకుంటూ, మరి ఇంత మంచి కార్యక్రమాన్ని ఆదివారం పూటైనా మీ అందరికీ ఒక ఆదివారం పాపం అందరికీ కూడా మీ కుటుంబ సభ్యులతో ఉండాలన్న కార్యక్రమం, మరి పార్టీ కార్యక్రమం అన్నా జగన్ గారు పిలిపించారన్నా నేను చెప్పానన్నా ఇంత పెద్ద ఎత్తుని మీ అందరూ వచ్చి విజయవంతం చేసినందుకు పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
మరి అలాగే వార్డుకు సంబంధించి 4 వార్డులకు సంబంధించి కమిటీలు తయారయ్యాయి. మరి కమిటీలు మీరు పత్రికల్లో రేపు అనౌన్స్మెంట్కి అందరూ వాట్సాప్లో పెడతావా? వాట్సాప్లో పెడతారు. నేను వచ్చి టైప్ చేసి పార్టీ, ఎందుకంటే పార్టీ అనుమతి తీసుకొని నేను అనౌన్స్ చేయాలి కాబట్టి నేను పార్టీ అనుమతికి పంపిస్తాను. ఖచ్చితంగా పార్టీ అనుమతి తీసుకొని మీ అందరికీ అనౌన్స్ అయ్యే విధంగా చర్యలు తీసుకుంటానని, మరి ఎక్కడ హాజరైన ప్రతి ఒక్కరికి కూడా ఇందాక మళ్ళీ ఒక 4 సార్లు చెప్తున్నా, ఎవరైనా ఏదైతే అనౌన్స్ చేస్తున్నామో కమిటీలు, ఆ కమిటీల్లో భాగస్వామ్యం లేదు అనే భావన ఎవరికీ వద్దు. ఎవరికైనా మిగిలిపోయి ఉంటే మీ వార్డు అధ్యక్షుని సంప్రదిస్తే ఖచ్చితంగా అందులో మిమ్మల్ని అకామిడేట్ చేసే కార్యక్రమాన్ని చేస్తాము. ఇందులో ఎవరు అపోహలు పడద్దు. ఎవరైతే ఇంకా సీనియర్లు ఉన్నారో లేదా ఇంకా గౌరవంగా ఉన్నారని వాళ్ళు జిల్లా కమిటీ పంపిస్తాం, లేదు జిల్లా అనుబంధ కమిటీలు వేస్తాం. ఖచ్చితంగా ఉండే వాళ్ళందరూ కూడా మీరు మా దృష్టికి తీసుకొస్తే ఆ ఖచ్చితంగా కార్యక్రమాన్ని చేస్తానని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.